Nandyal news 9 ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాల కెనరా బ్యాంకులో అగ్ని ప్రమాదం, చెలరేగిన మంటలు, బ్యాంకులో ఫైల్స్, ఫర్నిచర్ దగ్ధం, స్పందించిన ఫైర్ సిబ్బంది. పగడ్బందీగా ప్రారంభమైన 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు, హాజరు కాని విద్యార్థులు, వెలవెలబోతున్న పరీక్షా కేంద్రాలు. ఎన్నికల ఫలితాల నేపథ్యంలో పెట్రోల్ బంకులో సీసాలు, క్యాన్లలో పెట్రోల్ పట్టవద్దు, జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు ఆదేశాలు. కొండెక్కిన కూరగాయ ధరలు, మంట పుట్టిస్తున్న మిర్చి, నోరెళ్లబెడుతున్న సామాన్య మధ్యతరగతి ప్రజలు. నంద్యాలలో పగడ్బందీగా ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం, జూన్ 1వ తేదీ వరకు పరీక్షలు. నంద్యాలలో ఆర్ఎంపీ డాక్టర్లు మెడికల్ స్టోర్ దుకాణాల్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు, లైసెన్స్ రద్దు, వైద్య జిల్లా శాఖ అధికారి వెంకటరమణ వెల్లడి. నంద్యాలలో జోరుగా తాటి ముంజల విక్రయాలు, అతి చవకైన పోషకాహారాన్నిచ్చే తాటి ముంజలు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో రేషన్ పంపిణీలో వాలంటీర్లు అనుమతి లేదు, పౌరశాఖ అధికారులు వెల్లడి.
ఎన్నికల ఫలితాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసుల ఆదేశాల మేరకు పోలీస్ శాఖ అప్రమత్తమైంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ పట్టణంలో పెట్రోల్ బంకులు వాహనాలు కాకుండా విడిగా పెట్రోల్ విక్రయించకూడదని ఆదేశాలు జారీ చేశారు. విడిగా సీసాలు క్యాన్లలో పట్టుకుని దాడులకు పాల్పడుతున్నందున ఇక నుంచి వాటిలో పట్టకూడదని బంకుల యాజమాన్యులకు నోటీసులు అందజేశారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పెట్రోల్ బంకులకు నోటీసులు అంటించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో పెట్రోల్ పట్టాల్సి వస్తే వారి address, phone number, Aadhaar card తీసుకుని ఆ వివరాలు పోలీసులకు తెలియచేయాలి బంకులు యాజమాన్యాలను ఆదేశించారు.
అదేవిధంగా పెట్రోల్ సంబంధించి కూడా ఆల్ పెట్రోల్ బంక్స్ అన్ని కూడా లూజ్గా ఎటువంటి పరిస్థితులు వాళ్ళు విక్రయించకూడదనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చాము. సో ఓన్లీ ఏదైతే వెహికల్స్లో అంతేగాని లూజ్గా బాటిల్స్లో కానీ అటువంటివి ఎక్కడా కూడా పరిసరాల్లో ఉండకుండా వాళ్ళు విక్రయించకుండా మనం వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. అది అతిక్రమిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని జిల్లాలో ఉన్న అన్ని పెట్రోల్ బంక్ యాజమాన్యాన్ని చెప్పడం జరిగింది.
నంద్యాల శ్రీనివాస్ సెంటర్ కెనరా బ్యాంకులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా బ్యాంకులో మంటలు చెలరేగాయి. బ్యాంకులోని మేనేజర్ క్యాబిన్ ఫర్నిచర్ ఫైల్స్ దగ్ధమయ్యాయి. పక్కనే ఉన్న మీ సేవా సెంటర్లోని ఫర్నిచర్ కాలిపోయిందని, లాకర్ రూమ్ భద్రంగా ఉన్నట్లు సిబ్బంది తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. బ్యాంకు లోపల ఎక్కువగా పొగ ఉండటంతో లోపలికి పోవడం సాధ్యం కాలేదన్నారు. అనంతరం ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పడం జరిగింది. అనంతరం సిబ్బంది లోపల పరిశీలించారు. కెనరా బ్యాంక్ కస్టమర్లు బ్యాంకు వద్దకు పరుగులు తీశారు. కస్టమర్లు బ్యాంక్ సిబ్బందిని నిలదీశారు. బ్యాంకులో లాకర్లో మా వస్తువులు ఉన్నాయా లేవా అంటూ, అదేవిధంగా బంగారు లోన్ తీసుకునే వారు మా బంగారం ఎలా ఉంది అంటూ అధికారులను అడగడం జరిగింది.
లేదు, ఇంకా చేయలేదన్నా. ఓకేనా? నేను చెప్తాను.
ఏమున్నా అడిగే సార్.
అన్నా, గోల్డ్ లోన్ కాదు, మాకు లాకర్ ఉంది లోపల. అందుకనే అడగడానికి వచ్చినాం. ఇప్పుడు అడుగుతుంటే సార్ అదే అన్నాడు. లాకర్ ఇప్పుడు చేస్తాం.
సేఫ్ కోసం కొంచెం పెట్టుకుంటాం కదా, కీలు కానీ అట్లాంటివి సెక్యూరిటీ పర్పస్ కింద పెట్టుకుంటాము. అవి ఏమన్నా ఇబ్బంది అయిందేమో అని దానికోసం యాంగ్జైటీ, ఇంకా వేరే ఏమి ఇబ్బంది లాకర్ సేఫ్ ఉంటే ఏమి ఇబ్బంది ఉండదు.
ఏం లేదు.
నా ఎట్లా అడిగారా ఏమన్నా? ఏం చెప్పారు ఇక్కడ?
ఏం ప్రాబ్లం లేదండి.
అంటే ఏమేమి పెట్టారు మీరు?
మాదే పెద్ద.
లాకర్ ఉందా?
నంద్యాలలో 10వ తరగతి ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభమైనవి. 10వ తరగతి పరీక్షలకు 402 పాఠశాలల నుంచి మొత్తం 7,748 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నట్లు DEO Sudhakar Reddy తెలిపారు. వీరిలో బాలురు 4,587 మంది, బాలికలు 3,158 మంది ఉన్నారన్నారు. జిల్లా వ్యాప్తంగా 27 పరీక్ష కేంద్రాలను ఏర్పాటులో విద్యార్థులు పరీక్షలు రాయడం జరిగిందని, పకడ్బందీగా నిర్వహించడం జరిగిందని, విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశామని తెలిపారు. అదేవిధంగా నంద్యాల ఎస్పీజీ ఉన్నత పాఠశాలలో మొదటి రోజు తెలుగు పరీక్ష కావడంతో మొత్తం 102 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా అక్కడ కేవలం 30 మంది హాజరు కావడంతో పరీక్ష కేంద్రంలో విద్యార్థులు లేక వెలవెలబోయింది.
మార్కెట్లో కూరగాయల ధరలు కొండెక్కాయి. మిర్చి మంట పుట్టిస్తుంది. దాదాపు అన్ని రకాల కూరగాయల ధరలు రెట్టింపయ్యాయి. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతుంటే పెరిగిన కూరగాయల ధరలు సామాన్యుడి నడ్డివిరుస్తున్న ప్రస్తుతం మిర్చి 100 పలుకుతూ సంచరి దాటుతుంది. మిగిలిన కూరగాయలు సైతం కిలో 60కు పలుకుతూ పేద ప్రజలు కొనలేక నోరెళ్లబెట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో మార్కెట్లో కూరగాయల ధరలు చూసి సామాన్య ప్రజలు బెంబేలెత్తిపోతూ ఏం కొనాలని ఏం తినలేని పరిస్థితులు ఎదురయ్యాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరుపేద కుటుంబాలు మాత్రమే కాకుండా చిరుద్యోగులు, ప్రైవేటు కొలువులు చేసే మధ్యతరగతి వాళ్లకు విపరీతంగా పెరిగిన ధరలు భారంగా మారాయి.
రేట్లు పెరిగినాయి. మిర్చి, క్యారెట్, కాకర, టమాటా, వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, ఉల్లిగడ్డలు, క్యాప్సికం ఇవల్ల ఉల్లగడ్డ రేట్లు పెరిగినాయి. దీనివల్ల అమ్మడపోవడం లే, ఎక్కువ సేల్ ఎక్కువ కావడంలే. ఎండ ఉన్న వాళ్ళు జనాలు రావడంలే, ఇంకా రైతులు బాగా పడడంలే, ఇంకా మేము సరిగా సేల్స్ కావడంలే, తెచ్చినంత అప్పుల మీద పడుతున్నాయి మనకి. దానికి మాకు చూసి గవర్నమెంట్ ఏదైనా అదేదైనా చేయాలా, మనకి సహకరించాలా, మనకి రేట్లు తగ్గించాలా, పైనుంచే చూసి బాగా చూసి సహకరించి రేట్లు తగ్గించాలా మనకి.
రేట్లు తగ్గించి, రేట్లు తగ్గించి.
రేట్లు సేల్స్ కావడం లే. కొత్తిమీర రేటు పెరిగింది. కొత్తిమీర 40-50 ఉంది, అల్లం 200 కేజీ ఉంది.
మామూలుగా అన్ని కాస్ట్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. కాకర 120 ఉంది, బీరకాయలు 100 రూపాయలు ఉన్నాయి, బెండకాయ 60-80 ఉంది. అన్ని రేట్లు జనాలు రావడంలే.
జనాలు వస్తారన్నా?
కేజీ తీసుకుంటారు, అర్ధ కేజీ తీసుకుంటున్నారు, అర్ధ కేజీ తీసుకుంటారు, పావు కేజీ తీసుకుంటున్నారు అంతే. మాకు అగ్గు ఉంటేనే అమ్మనికి కూడా ఇబ్బంది ఉండదు. పిరం ఉంటే అమ్మాలన్నా మాకు కూడా ఇబ్బంది, షార్టేజ్లు ఎక్కువ పోతాయి. మిగులుతాయి. ఇక్కడ నువ్వు 10 కేజీలు తెచ్చా, ఒక కేజీ మిగిలాయంటే అయిపోయావు. అమ్మినంత ఆడనే క్లోజ్.
రేట్లు ఎక్కువగా ఉన్నాయని మండిపోతున్నాయి రేట్లు.
మండిపోతున్నాయి.
కొంచెం తగ్గింటే బాగుంటుంది.
బీభత్సంగా ఉన్నాయి అన్ని రేట్లు. ఎందుకు లేవు, కొనాలంటేనే భయం అవుతుంది అన్ని.
నంద్యాలలో ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం కావడం జరిగింది. జిల్లాలో ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలకు ఏర్పాట్లన్నీ పూర్తి చేసినట్లు డీఈఓ సునీత తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థులు 9350 మంది, రెండవ సంవత్సరం విద్యార్థులు 4398 మంది, మొత్తం 13,748 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్లు ఆమె తెలిపారు. జిల్లాలో 31 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. జూన్ 1వ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయన్నారు.
నంద్యాల పట్టణంలో మెడికల్ దుకాణాల్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. పట్టణంలో ఆర్ఎంపీ డాక్టర్లు వైద్య పరీక్షలు, ఇంజెక్షన్లు చేయకూడదని చాలా చోట్ల వైద్య నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ పేర్కొన్నారు. మెడికల్ స్టోర్లో ఇష్టం వచ్చినట్లు ఇంజెక్షన్లు చేస్తున్నారని వైద్య నిఘా సిబ్బందికి సమాచారం వస్తున్నాయని, పట్టణంలో ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా వైద్య నిఘా టీముని తనిఖీలు చేయడం జరుగుతుందన్నారు. చర్యలతో పాటు దుకాణాలు మూసేస్తామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటరమణ హెచ్చరించారు.
నంద్యాల జిల్లా ప్రజలకు నా యొక్క నమస్కారములు. అలాగే నంద్యాల పట్టణం పరిధిలోని ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కొన్ని అంటే ఫిర్యాదులు ఎక్కువగా ప్రజల నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఫేక్ డాక్టర్స్ అంటే వాళ్ళ సర్టిఫికేట్ లేకపోయినా కూడా ట్రీట్మెంట్ చేయడము, ముఖ్యంగా మొదల ఆసుపత్రుల్లోని మొదలు ట్రీట్మెంట్ చేయడము, ప్రజల దగ్గర నుంచి ఎక్కువ మోతాదు డబ్బులు తీసుకోవడము, తద్వారా చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా అలా ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు, విరుద్ధం, అది చట్టరీత్యా నేరము. కాబట్టి దయచేసి మీరు మానుకోండి. అలాగే ఆర్ఎంపీలు కూడా ట్రీట్మెంట్ చేయడము, సరైన బట్టలు ఎక్కించడము, లేకపోతే ఇంకా చిన్న చిన్న ఆపరేషన్ చేయడం అలా చేస్తూ ఉన్నారు. అలాంటి చేయడానికి వీలు లేదు. అలాగే కొన్ని లేటెస్ట్గా మా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, ఈ మెడికల్ షాపుల్లో కూడా మెడికల్ షాప్ వాళ్ళే ట్రీట్మెంట్ ఇస్తూ మందులు, రకరకాల మందులు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నా అని చెప్పి వచ్చింది, దృష్టికి వచ్చింది. సో ఈ మూడు అంశాల మీద కూడా మేము త్వరలో టీం ఫామ్ చేసుకొని అన్ని చోట్ల కూడా రైడ్ చేసేదానికి కూడా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా వీళ్ళ బారిన పడకుండా మంచిగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, సిహెచ్సిలు ఉన్నాయి, డాక్టర్లు అందుబాటులో ఉన్నారు, సబ్సిడీ మంచి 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 మందులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ట్రీట్మెంట్ తీసుకోండి. వీళ్ళని నమ్మి దయచేసి ఈ ఆర్ఎంపీలు కానీ మిగతా వాళ్ళని కానీ నమ్మి మోసపోవద్దు. చాలా కంప్లైంట్ ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు కూడా అవగాహన కల్పించుకుని, అవగాహన తెచ్చుకుని వీరందరికీ దూరంగా ఉండడం చాలా మంచిది. మనకు క్వాలిఫైడ్ డాక్టర్స్, నిష్ణాతులైన డాక్టర్స్, స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళండి. ఏం సలహా కావాలంటే పిహెచ్సిలో మనకు ఏఎన్ఎం కానీ, ఆశాలు కానీ, గ్రామ ప్రాంతంలో నర్సులు, ఎమ్మెల్యేసీలు ఉన్నారు, వాళ్ళ సలహా తీసుకోండి, అడగండి.
దయచేసి డైరెక్ట్గా మీరు వెళ్లకుండా ఫస్ట్లోనే గ్రామంలో ఉంటే ఆశ, అంగన్వాడీ టీచరు, ఏఎన్ఎం, ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ప్రైవేట్ మన పిఎస్లో డాక్టర్స్ ఉన్నారు, సిఎస్లలో డాక్టర్స్ ఉన్నారు. అక్కడ నేనే టౌన్లో.
అతి చవకైన పోషకాహారాన్ని ఇచ్చే వాటిలో తాటి ముంజలు ఒకటి. ఈ తరం వారికి వీటిపై పెద్దగా అవగాహన లేదు. పొలాల గట్లపైన, రోడ్ల పక్క చూస్తూనే ఉంటాం. ఎంత ఎండకైనా గాలి వానకైనా తట్టుకొని నిలబడే చెట్టు తాటి చెట్టు. తాటి మానులు నుంచి తాటి ఆకులు, తాటి ముంజలు, తాటి పండ్లు, తాటి కళ్ళు ఇలా అన్ని ఉపయోగపడేవి. అయితే వేసవిలో 2-3 నెలలు మాత్రమే తాటి ముంజలు, పండ్లు అందుబాటులో ఉంటాయి. వడదెబ్బ తగలకుండా, శరీరంలో శక్తిని తగ్గకుండా ఇవి ఉపయోగపడతాయి. ఈ తాటి ముంజలు నీరు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, పీచు పదార్థం, కాల్షియం, ఇనుప ధాతువులు, ఆమ్లం వంటి పోషకాలు ఉంటాయి. వేసవి తాపం తీరడంతో పాటు శరీరానికి అవసరమైన క్యాలరీలు ఈ ముంజల ద్వారా లభిస్తాయి. జల్లిలో ఉండే ఈ ముంజలు ఎంతో రుచికరంగా ఉంటాయి. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
నంద్యాల కెనరా బ్యాంకులో అగ్ని ప్రమాదం, చెలరేగిన మంటలు, బ్యాంకులో ఫైల్స్, ఫర్నిచర్ దగ్ధం, స్పందించిన ఫైర్ సిబ్బంది. పగడ్బందీగా ప్రారంభమైన 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు, హాజరు కాని విద్యార్థులు, వెలవెలబోతున్న పరీక్షా కేంద్రాలు. ఎన్నికల ఫలితాల నేపథ్యంలో పెట్రోల్ బంకులో సీసాలు, క్యాన్లలో పెట్రోల్ పట్టవద్దు, జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు ఆదేశాలు. కొండెక్కిన కూరగాయ ధరలు, మంట పుట్టిస్తున్న మిర్చి, నోరెళ్లబెడుతున్న సామాన్య మధ్యతరగతి ప్రజలు. నంద్యాలలో పగడ్బందీగా ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రారంభం, జూన్ 1వ తేదీ వరకు పరీక్షలు.
నంద్యాలలో ఆర్ఎంపీ డాక్టర్లు మెడికల్ స్టోర్ దుకాణాల్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు, లైసెన్స్ రద్దు, వైద్య జిల్లా శాఖ అధికారి వెంకటరమణ వెల్లడి. నంద్యాలలో జోరుగా తాటి ముంజల విక్రయాలు, అతి చవకైన పోషకాహారాన్నిచ్చే తాటి ముంజలు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో రేషన్ పంపిణీలో వాలంటీర్లు అనుమతి లేదు, పౌరశాఖ అధికారులు వెల్లడి.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.